Hi, welcome to soulful stories. ఆమె లేచిపోయింది EPISODE 10. మహా కూతురికి అన్నప్రసన్న జరుగుతూ ఉండటంతో రామయ్య, కామాక్షి, కావ్య ముగ్గురు కూడా మొదటి బస్సుకు బయలుదేరి మహాలక్ష్మి దగ్గరికి వచ్చారు. అప్పటికే కంసాలి చక్కని వెండి గిన్నె చేసి ఇచ్చాడు. అంతకు ముందు రోజే ఇంటి దగ్గర బట్టలు అమ్మే వ్యక్తి వచ్చినప్పుడు పాపకి గౌన్ తీసిపెట్టింది కామాక్షి. ఇక్కడ మహా గుడికి వెళ్ళటానికి బయలుదేరుతూనే తల్లిదండ్రి కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురుచూస్తుంది. భార్య ఎదురుచూపు అర్థమైన భానుమూర్తి మెల్లగా నవ్వుకున్నాడు. ఎందుకంటే ఇంత తక్కువ సమయంలో వాళ్ళకి ఇక్కడికి రావడానికి కుదరకపోవచ్చని అతని నమ్మకం. వాళ్ళు రాకుంటే భార్య బాధపడుతుంది. తనని కాదు అని వాళ్ళని పిలిచినందుకు భార్యకి ఆ మాత్రం బాధనివ్వాల్సిందే అని అతని ఉద్దేశం. కానీ అతని ఆశని అడియాసం చేస్తూ ఇంటికి వచ్చారు రామయ్య, కామాక్షి, కావ్య. వస్తూనే బియ్యం నుంచి చింతపండు, పప్పు, కారం, కూరగాయలు సంచులు తెచ్చి లోపల పెట్టారు. అవి చూసిన మహా భర్త వైపు ఒక వెటకారపు నవ్వు విసిరింది. భానుమూర్తి కూడా అవి తప్ప ఏం తీసుకురాగలరు మీ వాళ్ళు అన్నట్లు అంతే వెటకారంగా నవ్వాడు. తల్లిదండ్రితో పాటు చెల్లెలను చూసి సంతోషపడింది మహా. కామాక్షి, రామయ్య రావడంతోనే మహాను పలకరించి ఆ వెంటనే కమలని పలకరించారు. కమల కూడా వాళ్ళతో నవ్వుతూ మాట్లాడింది. ఇవన్నీ ఎందుకు తెచ్చారు వదినా, ఇక్కడ అన్నీ దొరుకుతాయి కదా అని అంది కమల. కూతురు ఇంటికి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రాలేం కదా వదినా, అన్నీ మన పొలంలో పండినవే అని చెప్పింది కామాక్షి. అలా పలకరింపులు అయ్యాక అందరూ గుడికి బయలుదేరారు. అప్పుడు రామయ్య తాను తెచ్చిన వెండి గిన్నె కూతురు చేతిలో పెట్టాడు. అది చూసిన మహాకన్నా భానుమూర్తి ఎక్కువ సంతోషించాడు. కానీ మహామొహం వాడిపోయింది. దానికి కారణం ఆమెకి ఇంట్లో పరిస్థితి తెలుసు. పైగా అది పొలం పెట్టుబడి పెట్టే సమయం, చేతిలో డబ్బులు మెసలటం చాలా కష్టం. అలాంటి సమయంలో వీటి కోసం అప్పు చేసి ఉంటారు అని బాధపడుతూ అనవసరంగా అన్నప్రసన్నకు చెప్పాను, చెప్పకుండా ఉన్నా పోయేది, నాన్నకి అప్పు కాకుండా ఉండేది అని అనుకుంది. అందరూ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడే పంతులు గారి సమక్షంలో గుడిలో అన్నప్రాసన చేశారు. ఇటు మహాకి అన్నదమ్ములు కానీ అటు మేనత్తలు కానీ ఎవరు రాకపోవడంతో కమల చేతనే మొదటి ముద్ద పెట్టించాడు భానుమూర్తి. అలానే భార్యాభర్తలిద్దరూ కలిసి పాప పేరు శరణ్య అని రాశారు. ఆ తర్వాత గుడిలో ఉండగా మహా తల్లితో మెల్లగా, ఆ గిన్నె ఎందుకు తెచ్చారమ్మా, అనవసరంగా డబ్బులు అప్పు చేశారు అని అంది. అప్పు చేయలేదు మహా, కావ్యకి స్కాలర్షిప్ వచ్చింది. అవి పోయిన సంవత్సరం కూడా తీయలేదట, ఈ సంవత్సరం పోయిన సంవత్సరం రెండు కలిపి తెచ్చాము అని చెప్పింది కామాక్షి. అయ్యో, దాన్నే ఏమైనా కొనుక్కోమనకపోయారా అని బాధగా అంది మహా. అదే ఇచ్చిందిలే, దాని గురించి నువ్వేమి ఇంకా ఆలోచించకు అని అంది కామాక్షి. దాంతో చెల్లెల వైపు ప్రేమగా చూసింది మహా. కాసేపటికి తతంగం పూర్తవడంతో అందరూ ఇంటికి చేరారు. మహా వంట పనిలో పడితే కమల, కామాక్షి, రామయ్య పాపని ఆడిస్తూ కబుర్లలో పడ్డారు.
కావ్య తన అక్కకి హెల్ప్ చేస్తుంది. ఇక అక్కడే భానుమూర్తి తమ్ముడు భరత్ కావ్యకి సైట్ కొడుతూ సైలెంట్గా ఉన్నాడు. భరత్ చూడటానికి నార్మల్గా ఉంటాడు, కానీ కావ్య చాలా అందంగా ఉంటుంది. ముగ్గురు అక్కా చెల్లెల్లో కావ్యనే అందంగా ఉంటుంది. భరత్ తన వైపు చూడటం గమనించిన కావ్య అతన్ని గుర్రుగును చూసి అతన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. ఎందుకంటే కావ్య కాలేజ్లో ఓ ఫ్యాన్స్ గ్రూప్ని మెయింటైన్ చేస్తుంది. ఎంతోమంది ఆమెకి సైట్ కొడుతున్నారు. అందుకే ఆమె కళ్ళకి భరత్ ఆనలేదు. ఇక మధ్యాహ్నం సమయానికి అందరూ భోజనాలకు కూర్చున్నారు. చక్కగా రామయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన కూరలతో మంచి వంటలు చేసి పెట్టింది మహా. అందరూ తృప్తిగా తిన్నారు. సాయంత్రంకి రామయ్య కామాక్షి బయలుదేరుతామన్నారు. మహా ఉండమని అనలేదు. భర్త నుంచి ఏ చిన్న మాట పడకుండా వెళ్తున్నారు నా తల్లిదండ్రి, అదే సంతోషం అనుకుంది ఆమె. కమల మాత్రం, అయ్యో అదేంటి అన్నయ్య గారు, 2 రోజులు ఉండొచ్చు కదా అని అంది. ఆ ఇరుకు ఇంట్లో పై మనుషులు ఉంటే ఇబ్బంది అని ఆమెకు కూడా తెలుసు. కానీ అభిమానం కొద్దీ అడిగింది. రామయ్య కూడా మర్యాదగా, లేదమ్మా పొలం పనులున్నాయి, పైగా కావ్యకు కూడా కాలేజ్ ఉంది అని వాళ్ళు బయలుదేరారు. భానుమూర్తి మాట వరుసకు కూడా మామగారి కుటుంబాన్ని ఉండమని అడగలేదు. రామయ్య కామాక్షి అందరి దగ్గర సెలవు తీసుకొని తమ ఊరికి పయనం అయ్యారు. ఆ రోజు వరకు మహాకి చాలా ప్రశాంతంగా గడిచింది. కానీ మరొక్క రోజు దాటితే సోమవారం. ఆ రోజు తాను ఖచ్చితంగా బిడ్డను వదిలి ఆఫీస్కి వెళ్ళాలి. తప్పదని గుర్తు రాగానే బాధగా అనిపించి బాధగా కూతుర్ని దగ్గరకు తీసుకుంది. తల్లి బాధ అర్థం కాని చిన్నారి శరణ్య తల్లిని చూసి బోసి నవ్వు నవ్వింది. ఆ చిన్నారి నవ్వు మహాలో ఉన్న బాధని మాయం చేసింది. తెల్లవారింది. కానీ లేవగానే మహాకి ఎందుకో అనీజీగా అనిపించింది. అయినా అలానే లేచి పనులు చేసుకుంటుంది. అన్నం పెట్టుకున్నా తినాలి అనిపించక వదిలేసింది. మనసంతా బాధగా అనిపిస్తుంది. అలానే సాయంత్రం వరకు గడిపేసింది. ఏంటి ముఖం అలా డల్గా పెట్టావు? రేపు ఆఫీస్కి వెళ్ళాలంటే కష్టంగా ఉందా? శరీర సుఖానికి అలవాటు పడితే అలానే ఉంటుంది. నువ్వెన్ని నాటకాలు చేసినా రేపు ఆఫీస్కి వెళ్ళవలసిందే అని తన ధోరణిలో అన్నాడు భానుమూర్తి. మహా చిరాగ్గా ఒక చూపు చూసి పాపను తీసుకొని పాలు పట్టడానికి ఇంటి వెనకకి వెళ్ళింది. అప్పుడే కమల కొడుకును మందలిస్తూ, ఏంట్రా భాను నీ ధోరణి? ఆ అమ్మాయి ఏమైనా ఉద్యోగానికి వెళ్ళను అని అన్నదా? నువ్వే పదే పదే ఉద్యోగం అని గుర్తు చేస్తున్నావు. అయినా నీ భార్యను ఏమైనా అనాలి అనుకుంటే మీ ఇద్దరు ఏకాంతంలో ఉన్నప్పుడు అనుకో, అంతేకాని నేను తమ్ముడు లేదా ఇంకెవరైనా ఉన్నప్పుడు అనకు. ఆ అమ్మాయి తిరిగి కోపం వచ్చి నేను ఒక్క మాట అన్నది అంటే అదే నీకే పరువు తక్కువగా ఉంటుంది అని కాస్త కటువుగా చెప్పింది. అంతా విన్న భానుమూర్తి బయటికి ఏం మాట్లాడలేదు. కానీ అది తిరిగి ఒక మాట అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను, అసలు నన్ను అనే ధైర్యం ఉందా అని మనసులోనే అనుకున్నాడు. కానీ ఇక్కడ భానుమూర్తికి తెలియని విషయం ఏమిటంటే, ఓ స్త్రీకి తిరిగి మాట అనడానికి క్షణం సమయం పట్టదు. కానీ ఆ మాట ఆ ఎదురింపు తట్టుకునే శక్తి ఆ మగాడికి ఉండదు.
అది అర్థం చేసుకోలేని ఈ మగాళ్ళు మాకు భయపడుతున్నారు ఈ ఆడవాళ్ళు అనుకుంటారు. కాసేపటికి పాపకి పాలు ఇచ్చి తీసుకొచ్చి అత్తగారి దగ్గర వదిలి ఆఫీస్కి వెళ్ళడానికి హ్యాండ్ బ్యాగు, బాస్కెట్ ఇవన్నీ చూసుకుంటుంది మహా. ఇంతలో బయట నుంచి టెలిగ్రామ్ అని వినిపించింది. మాకు టెలిగ్రామ్ ఇచ్చేది ఎవరు అనుకుంది మహా. అయినా పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ టెలిగ్రామ్ అందుకున్న భానుమూర్తి అది చదివి షాక్ అయ్యాడు. అక్కడే ఉన్న కమల ఎక్కడి నుంచిరా ఆ టెలిగ్రామ్ అని అడిగింది. మహా కూడా భర్త వైపు చూసింది. భానుమూర్తి మొహం మార్చుకొని ఇది ఆఫీస్కి వెళ్ళటం దీని తల్లిదండ్రికి కూడా ఇష్టం లేనట్లు ఉంది అని మనసులో అనుకుని మరుక్షణమే అతనికి కావ్య గుర్తొచ్చింది. ఇప్పుడు ఆ పిల్ల బరువు బాధ్యత ఎవరు చూసుకోవాలి అని ఆలోచిస్తున్నాడు. విషయం చెప్పకుండా ఆలోచిస్తున్న భర్తను ఆశ్చర్యంగా చూసింది మహా. ఇంతలో ఆ టెలిగ్రామ్ ఎక్కడి నుంచిరా అని మళ్ళీ అడిగింది కమల. ఇంకెక్కడి నుంచి, మహా పుట్టింటి నుంచి అన్నాడు భానుమూర్తి. అదే అలా అనగానే మహా అలర్ట్ అవుతూ ఇంటి నుంచి టెలిగ్రామా, ఎవరు పంపి ఉంటారు అనుకుంటూనే ఏమైంది అని అడుగుతూ గబగబా వెళ్ళి వెంటనే భర్త చేతిలో పేపర్ తీసుకొని చూసింది. అందులో start immediately Ramaiah Kamakshi dead అని రాసి ఉన్న అక్షరాలను చూడగానే షాక్ అయిన మహా అక్కడే కూడా కూలబడిపోయింది. అది చూసిన కమల కంగారుగా అయ్యో మహా ఏమైంది అంటూనే మహా దగ్గరికి వెళ్తూ అసలు ఏమైందిరా, ఏముంది ఆ ఉత్తరంలో అని భానుమూర్తిని అడిగింది. వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారంట, వెంటనే బయలుదేరి రమ్మని అంటున్నారు. ఇక బయలుదేరండి, నేను ఆఫీస్లో లీవ్ లెటర్ ఇచ్చి వస్తాను, వచ్చేసరికి రెడీగా ఉండండి అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. మహా కుమిలి కుమిలి ఏడుస్తుంది. నిన్న ఇదే సమయానికి తన తల్లిదండ్రి చెల్లెలు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. మరి ఇంతలోనే ఏమైంది, అసలు అమ్మా నాన్న ఎలా చనిపోయారు, నా చెల్లెలు ఎలా ఉంది, అది ఒంటరిగా ఉండి ఉంటుంది అని పరిపరి విధాలుగా ఆలోచించుకుంటూ ఉంది మహా. కమలకి కోడల్ని ఎలా ఓదార్చాలో తెలియటం లేదు. ఆమె కూడా బాధగానే ఉంది. నిన్న వాళ్ళతో చాలాసేపు మాట్లాడటంతో ఇంతకుముందు కంటే కూడా బంధం పెరిగింది. ఇలాంటి టైంలో వాళ్ళు హఠాత్తుగా చనిపోయారని విని ఆమెకి మనసంతా ఎలానో అయిపోయింది. ఆ ఆలోచనలతోనే ప్రయాణానికి కావాల్సినవి చూస్తుంది కమల. ఇక భరత్ అయితే కావ్య గురించి ఆలోచిస్తున్నాడు. పాపం తల్లిదండ్రి శవం ముందు ఒంటరిగా ఉండి ఉంటుంది, ఎంత కష్టం వచ్చింది తనకి అనుకున్నాడు. ఆ ఆలోచన రాగానే వెంటనే ఆమెను చూడాలి అనే కోరిక కలిగింది. ఏడుస్తున్న ఆమెకి ఓదార్పు ఇవ్వాలి అని అనిపించింది. అందుకే తను కూడా బయలుదేరాడు. ఆఫీస్ అని చెప్పి అక్కడ అక్కడ తిరిగి 2 గంటల తర్వాత ఇంటికి వచ్చాడు భానుమూర్తి. అప్పటికి మహా ఇంకా ఏడుస్తూనే ఉంది. ఏంట్రా ఇంత లేట్ చేశావు, లాస్ట్ బస్ సమయం కూడా అవుతుంది అని కొడుకును కసిరింది కమల. అక్కడ లీవ్స్ ఇవ్వద్దా అమ్మా, కనీసం 2 రోజులైనా కావాలి కదా. అయినా ఇప్పుడు ఏమైంది, ఈరోజు కాకుంటే రేపు ఉదయం వెళ్ళవచ్చు, మనం వెళ్ళే వరకు అక్కడ ఏమీ జరగదు కదా అని విసుక్కున్నాడు భానుమూర్తి.
కొడుకు మాటలకు షాక్ తిన్నది కమల. ఓవైపు మహా కంటికి దారగా ఏడుస్తూనే ఉంది. ఆ సమయంలో భర్త అండగా లేకపోయినా పర్లేదు, కానీ ఇలా మాట్లాడుతుంటే ఇంకా ఆమెకి బాధ ఎక్కువ అవుతుంది. భర్త మాటలు విని వెంటనే కూర్చున్న చోటు నుంచి లేచి పాపను చేతిలోకి తీసుకుని, అత్తయ్య, అక్కడ మా అమ్మ నాన్న చనిపోయారు, నేను వెళ్తున్నాను. వాళ్ళ ఖననం అయ్యే వరకైనా నేను వాళ్ళని చూసుకోవాలి. లేట్ అయ్యే ప్రతి నిమిషం నాకు చాలా విలువైనది, నేను వెళ్తున్నాను అంటూ బయటికి అడుగు వేసింది. ఇంత రాత్రిపూట ఆడదానివి ఒంటరిగా ఎలా వెళ్తావు అని కోపంగా అన్నాడు భానుమూర్తి. ఆమె ఏం మాట్లాడలేదు. నువ్వు ఇప్పుడు కనుక వెళ్తే మళ్ళీ ఎప్పుడు నా ఇంటికి రావు మొండిగా అన్నాడు భానుమూర్తి. అప్పటికే మహా ఇంట్లో నుంచి బయటకు అడుగుపెట్టింది. కొడుకు మాటలకు విసుక్కున్న కమల, ఏంట్రా నీ మాటలు, మతేమైనా చెడిందా అని తిట్టి, మహా ఆగమ్మా, నేను కూడా వస్తాను, రేయ్ నువ్వు కూడా రా అంటూ కాస్త గట్టిగానే కొడుకు చెప్పి కోటల దగ్గరికి చకచకగా కదిలింది. ఇక తప్పక భానుమూర్తి కూడా వాళ్ళ వెనకే బయటికి వచ్చాడు. తల్లి అప్పటి వరకు సర్దిన సంచులు తీసుకుని ఇంటికి తాళం వేసి భరత్ కూడా వాళ్ళ వెనకే నడిచాడు. వెనకే వస్తున్న తమ్ముని చూసి, నువ్వెక్కడికి రా ఛార్జీలు దండగా అన్నాడు భానుమూర్తి. భరత్కి ఒక క్షణం ఏం చెప్పాలో అర్థం కాలేదు. వెంటనే అమ్మ నన్ను కూడా రమ్మందన్నయ్య అని చెప్పాడు. దాంతో భానుమూర్తి ఇంకేం మాట్లాడకుండా ముందుకు కదిలాడు. అందరూ కలిసి సిటీ బస్సులో బస్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి మహా వాళ్ళ ఊరు వెళ్ళటానికి ఉన్న చివరి బస్సు ఎక్కారు. బస్సులో కూర్చున్న దగ్గర నుంచి మళ్ళీ ఏడవటం మొదలుపెట్టింది మహా. ఆమె పక్కనే కూర్చున్న కమల మహా చేతిలో ఉన్న పాపను తీసుకుంది. బస్ విండో నుంచి బయటికి చూస్తూ ఏడుస్తూనే ఉన్న మహా, నా జీవితానికి ఉన్న ఒకే ఒక్క హోప్ నా తల్లిదండ్రి, వాళ్ళే చనిపోయారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? సరే ఓ బిడ్డ ఉంది, ఎలానో ఒకలా భర్త దగ్గర పడి ఉంటాను. కానీ నా చెల్లెల పరిస్థితి ఏంటి? అది అక్కడ ఒంటరిగా ఎలా ఉంటుంది అనుకుంటూ గజిబిజి ఆలోచనలతో గడిపింది. 3 గంటల తర్వాత బస్సు వాళ్ళ ఊరు చేరడంతో స్పీడ్గా ఇంటివైపు అడుగులు వేసింది మహా. ఆమె వెళ్ళేసరికి అక్కడ ఇంటి బయట చాప మీద తన తల్లిదండ్రుల నిర్జీవ దేహాలు చుట్టి ఉన్నాయి. ఆ పక్కనే తన అక్క స్వాతి ఉంది. కావ్య ఎక్కడా కనిపించలేదు. తల్లిదండ్రిని అలా చూడగానే మహాకి దుఃఖం రావడంతో పెద్దగా ఏడ్చేసింది. ఆమెను చూసి ఆమె అక్క కూడా గట్టిగా ఏడ్చింది. ఒక్కసారిగా ఆ రోదనలకు అందరూ కంటతడి పెట్టారు. వాళ్ళ ఏడుపుకి పాప కూడా లేచి ఏడుస్తుంటే కమల పాపను తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. భరత్ కావ్య కోసం చుట్టూ చూశాడు. ఎక్కడ ఆమె జాడ కనిపించలేదు. భానుమూర్తి తన తోడల్లుడి దగ్గరికి వెళ్ళి నుంచొని ఏమైంది అని అడుగుతున్నాడు. మహా తన తల్లిదండ్రిని పరిశీలనగా చూసింది. వాళ్ళ తలకి దెబ్బలు తగిలాయి అంటానికి గుర్తుగా తలపై బ్యాండేజ్ ఉంది. మొహమంతా కూడా గీరుకుపోయి దెబ్బలు తగిలి ఉన్నాయి. వాళ్ళ మాటల్ని బట్టి మహా దగ్గరికి వెళ్ళి లాస్ట్ బస్కి ఊళ్ళోకి వచ్చారు ఆమె తల్లిదండ్రి. వీళ్ళు బస్ దిగాక డ్రైవర్ ఆ రాత్రికి అక్కడే ఉండి తెల్లవారుజామున 5 గంటలకు మళ్ళీ ట్రిప్ ఉంటుంది కాబట్టి వీళ్ళు బస్ దిగిన వెంటనే డ్రైవర్ బస్ తిప్పడం కోసం బస్ రివర్స్ చేశాడు.
బస్ దిగిన రామయ్య, కామాక్షి, కావ్య అక్కడి నుంచి కదలబోయారు. అదే సమయంలో అతని చేతిలో డ్రైవర్ ఇచ్చిన చిల్లర డబ్బులు 8 రూపాయలు జేబులో వేసుకున్నాడు. కానీ ఆ జేబుకు చిల్లులు పడటంతో జేబులో నుండి డబ్బులన్నీ కింద పడిపోయాయి. దాంతో ఆ ముగ్గురు ఆ చీకట్లోనే వాటిని వెతుకుతున్నారు. ఇక డ్రైవర్ బస్ రివర్స్ చేసే ప్రాసెస్లో చీకటిగా ఉండటంతో వీళ్ళని గమనించకపోవడంతో సడన్గా బస్ వాళ్ళ మీదకి వచ్చేసింది. అనుకోకుండా బస్సును చూసిన రామయ్య హఠాత్తుగా అలర్ట్ అయ్యి కావ్యని నెట్టేశాడు. కానీ అప్పటికే కామాక్షికి రామయ్యకి బస్సు తగలటంతో వాళ్ళు రోడ్డు పక్కనే ఉన్న రాళ్లపై పడ్డారు. ఇద్దరికి తలలకి బలంగా దెబ్బలు తగలటంతో అదే బస్సులో హుటాహుటిన హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు డ్రైవర్. కానీ వాళ్ళ ప్రాణాలు మాత్రం నిలవలేదు. రామయ్య తొందరలో కావ్యాన్ని నెట్టడంతో ఆమె కాస్త దెబ్బలు తగిలాయి. కానీ కళ్ళ ముందే తల్లిదండ్రి యాక్సిడెంట్ అయ్యి ఒకరి తర్వాత ఒకరు ప్రాణం విడవడంతో షాక్ అయి స్పృహ కోల్పోయింది కావ్య. ప్రస్తుతం హాస్పిటల్లో ఉంచి ఆమెకు ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నారు. తల్లిదండ్రిని ఆమెకి ఆఖరి చూపు చూపించడం కోసం తెల్లవారిన తర్వాత కావ్యం తీసుకురావాలి అని అనుకున్నారు ఆ ఊరు పెద్ద మనుషులు. విషయం విన్న మహా ఇంకా షాక్ అవుతూ అదంతా తన దగ్గరికి రావడం వలన ఇలా జరిగిందని ఫీల్ అవుతూ, అయ్యో నేను వాళ్ళని రమ్మని చెప్పకుండా ఉన్నా పోయేది, ఎంత పొరపాటు చేశాను అని తనను తాను నిందించుకుంటూ తల బాదుకుంటూ ఏడ్చింది. చెల్లెల్ని ఆపటం స్వాతి వల్ల కావటం లేదు. దగ్గరకు తీసుకుని ధైర్యం చెప్పే మనసు ఆ భర్త భానుమూర్తికి అసలే లేదు. మరోవైపు కావ్యకి ఎలా ఉందో అని భరత్కి టెన్షన్గా ఉంది. ఆమెను చూడాలని ఉంది, కానీ హాస్పిటల్ ఎక్కడ ఉందో అతనికి తెలియదు. కాబట్టి తెల్లవారే వరకు ఎదురు చూడాలి, తప్పదు అని అనుకున్నాడు. ఆ ఏడుపుల మధ్యనే ఆ రాత్రి తెల్లవారింది. కావ్యని హాస్పిటల్ నుంచి తీసుకుని రావడానికి చుట్టుపక్కల అయిన వాళ్ళు వెళ్ళారు. మెల్లగా అంత్యక్రియల కోసం పనులు జరుగుతున్నాయి. అల్లుళ్లకు తగలకుండా అంతా ఊరి వాళ్ళే తలా ఒక చేయి వేసి పనులు చేస్తున్నారు. ఆ దంపతులు ఊళ్ళో అందరితో బాగా ఉండటమే అందుకు కారణము. కావ్య హాస్పిటల్ నుంచి వస్తూనే తన అక్కలను పట్టుకొని ఏడ్చేసింది. పెద్దల్లుడిని తలకొరివి పెట్టమని ఓ పెద్దాయన అన్నాడు. కానీ అందుకు అతని తల్లిదండ్రి ఒప్పుకోలేదు. ఇక భానుమూర్తిని అడగటం కూడా వేస్టని మహాకు తెలుసు. కానీ ఊళ్ళో వాళ్ళకి తెలియదు కదా, అందుకే అతన్ని అడిగారు. అన్ని రోజులు ఇల్లు కదలకుండా నాకు కుదరదు, ఉద్యోగం పోతుంది అని చెప్పాడు భానుమూర్తి. దాంతో ఇక కావ్య చేతే తలకొరివి పెట్టించారు. కార్యక్రమం పూర్తయ్యాక అందరూ ఇల్లు చేరి మైల స్నానాలు చేసి కూర్చున్నారు. అక్క చెల్లెలు ముగ్గురు బాధగా ఒకరిని ఒకరు అంటిపెట్టుకుని ఉన్నారు. దగ్గర బంధువులే బలవంతంగా వాళ్ళ చేత 4 మెతుకులు తినిపించారు. ఇక వాళ్ళకి దినాలు ఎప్పుడు ఎలా చేయాలి అని మాట్లాడటానికి పెద్ద మనుషులందరూ బయట వసరాలో కూర్చున్నారు. కూతురు ముగ్గురిని బయటికి పిలిచారు. అల్లుళ్ళు అక్కడే ఉన్నారు. పెద్దవాళ్ళు ఒక తేదీ నిర్ణయించి అదే రోజుకు చేయాలి అని ఖాయం చేశారు. ఆ తర్వాత అక్కడే ఉన్న పెద్ద మనుషుల్లో ఓ వ్యక్తి అల్లుల వైపు చూసి, వాళ్ళకి కొడుకులు లేరు, ఉన్నది కూతుళ్ళే. ఇక అల్లుళ్ళైనా కొడుకులైనా అన్నీ మీరే కాబట్టి ఈ కార్యక్రమం ముందుండి మీరే నడిపించండి అని చెప్పాడు. ఆ మాటకి భానుమూర్తి గతుక్కుమన్నాడు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే వెంటనే మా Soulfulstories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆమె లేచిపోయింది స్టోరీలోని నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. అలాగే ఆ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హైప్ పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.